Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బెంగళూరులో ఒక మహిళ ఒక ఆటో డ్రైవర్ని చెప్పుతో కొట్టి ఆ తర్వాత అతని కాళ్ళు పట్టుకుని క్షమించమని కోరింది. ఇప్పుడు ఇది చాలా మందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆ వీడియో కూడా విపరీతంగా వైరల్ అవుతుంది. ఎందుకు ఈమె కొట్టింది, ఆ తర్వాత ఎందుకు కాళ్ళు పట్టుకుంది అని చెప్పేసి. దీనికి సంబంధించి అసలు ఈ ఘటనలో ఏం జరిగింది, అయితే ఈ మధ్య కాలంలో ఇటువంటివి బాగా పెరిగిపోయాయని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా కర్ణాటక, బెంగళూరు ఇటువంటి ప్లేసెస్ లో కూడా ఎక్కువగా ఇటువంటివి జరుగుతున్నాయని కూడా చెప్తున్నారు. ఎందుకు సార్?
యా బెంగళూరులో ఒక విచిత్రమైన సంఘటన నిన్న జరిగింది. అదేంటంటే ఒక ఆటో డ్రైవర్ని ఒక మహిళ చెప్పుతో కొట్టింది పబ్లిక్గా రోడ్ల మీద. దాని తర్వాత ఆమె ఆమె భర్త ఆటో డ్రైవర్ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పారు. ఈ రెండు వీడియోలు, చెప్పుతో కొడుతున్న వీడియో, తర్వాత క్షమాపణ చెప్తున్న వీడియో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. సో దీంట్లో అనేక విషయాల్ని మనం అర్థం చేసుకోవచ్చు. ముందుగా నేను స్టోరీ ఏంటని చెప్పి దాని తర్వాత దీన్ని అనలైజ్ చేస్తాను. నిన్న అక్కడ బెంగళూరులో బెల్లం బెల్లం దూర్ అనే ఒక ఏరియా ఉంది. అక్కడ సెంట్రల్ మాల్ ఉంది. ఆ మాల్ దగ్గర సాయంత్రం ఆఫ్టర్నూన్ మూడు గంటల ప్రాంతంలో ఒక మహిళ, హిందూ మహిళ, ఆమె ఆమె హిందీ మహిళ, పంకూరి మిశ్రా, ఇరవై ఎనిమిది ఏళ్ళ ఆమె, వాళ్ళ హస్బెండ్ మిశ్రా డ్రైవ్ చేస్తుంటే ఆమె వెనక కూర్చొని బైక్లో వెళ్తుంది. అక్కడ ఒక రోడ్డు టర్నింగ్లో ఒక లోకేష్ అనే ఒక డ్రైవరు, ఆటో డ్రైవర్కి ఈ బండికి ఏదో తగిలింది. తగలగానే ఆమె బండి ఆపారు. బండి ఆపి ఆమె బండి దిగి అతన్ని బూతులు తిట్టడం మొదలుపెట్టింది హిందీలో. ఆటో డ్రైవర్ ఇమీడియట్గా ఫోన్ తీసి దాన్ని రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. దా ఆటో డ్రైవర్ అయితే మాట్లాడట్లేదు, సైలెంట్గా రికార్డ్ చేయడం మొదలు పెడితే ఈమెకి ఇంకా కోపం వచ్చేసింది, ఎందుకు రికార్డ్ చేస్తున్నావు నువ్వు అని చెప్పి. ఇటుపక్క భర్త కూడా బండి ఆపి భర్త కూడా రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు ఇదంతా. సో ఈమె రెచ్చిపోయింది కోపంతో, రెచ్చిపోయి అతని మీద చెప్పు తీసుకొని కొట్టడం మొదలుపెట్టింది. అతను దానికి కూడా ఏమీ రెసిస్ట్ చేయలేదు, కోపంగా ఏమీ మాట్లాడలేదు, సైలెంట్గా దాన్ని కూడా ఆడియో వీడియో తీస్తున్నాడు. సో దీని తర్వాత సైలెంట్గా ఈ వీడియో తీసుకుని వెళ్ళి ఈ బెల్లందూరు పోలీస్ స్టేషన్లో ఇతను వాళ్ళ నెంబరు అదంతా తీసుకెళ్ళి కేసు పెట్టాడు. దాంతో వాళ్ళు కూడా స్టేషన్కి వచ్చారు. స్టేషన్లో ఆమె చెప్పింది ఏంటంటే రెండు విషయాలు చెప్పింది. ఒకటి, నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను. రెండు, నా కాళ్ళ మీద ఆటో పోయింది అని చెప్పింది. ఈ రెండు కూడా తప్పు. ప్రెగ్నెంట్గా ఉందో లేదో తెలియదు, ఆమె ప్రెగ్నెన్సీ అయితే బయటకి అయితే కనబడలేదు, వన్ టూ మంత్స్ ఏమైనా ఉందేమో, అది కూడా పోలీసులు విచారిస్తున్నారు. సో ప్రెగ్నెంట్గా ఉన్నంత మాత్రం చెప్తా కొట్టడానికి ఏం లేదు కదా. ఆటో డ్రైవర్ ఏమన్నా అంటే మీరు సీసీటీవీలు చూడండి, నా తప్పు ఏమైనా ఉందా, ఆమె కాళ్ళ మీద నా ఆటో వెళ్ళిందా మీరు చూడండి, వెళ్ళలేదు, నా తప్పు లేదు దాంట్లో, వాళ్ళు రోడ్డు మధ్యలోకి వచ్చారు, ఆటోకు వాళ్ళ వల్లే తగిలింది, నా వల్ల తగలలేదు, సో అది చూడండి.
ఒకవేళ తగిలుండి నా తప్పు ఉంటే కూడా కేసు పెట్టాలి తప్ప నన్ను చెప్పుతో కొట్టే హక్కు ఎవరికి ఇచ్చారు. రెండోది ఆమె ఏం చెప్పిందంటే తను వీడియో తీయడం వల్ల నేను ఎక్కువ కోపం వచ్చింది. ఆటో డ్రైవర్ ఏమన్నా అంటే ఆమె హిందీలో మాట్లాడుతుంది, కర్ణాటకలో కన్నడలో కదా మాట్లాడాలా, హిందీలో మాట్లాడుతుంటే నాకేం అర్థం కాలేదు, అందుకనే వీడియో తీశాను. ఆమె ఏం మాట్లాడుతుంది నాకు తెలియాలి కదా, తెలియట్లేదు, అందుకనే వీడియో తీశానని అతను చెప్తున్నాడు. సో వీళ్ళు నేను ఎందుకు కన్నడ మాట్లాడాలి, ఇది ఇండియా కదా, ఏ భాష అయినా ఎక్కడైనా మాట్లాడచ్చు కదా అని ఆమె చెప్తుంది. సో ఈ ఆర్గ్యుమెంట్లలో పోలీసులు మొత్తానికి ఆమెను అరెస్ట్ అయితే చేశారు, కానీ స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేశారు. అయితే ఆ తర్వాత మరి ఆమెకి భయమైందా లేకపోతే ఎవరన్నా చెప్పారా, ఇదంతా వైరల్ అయిపోయింది ఈ వీడియోస్ ఇవన్నీ. దాంతో నెటిజన్లు కూడా కన్నడలో మాట్లాడకుండా హిందీ వాళ్ళ పెత్తనం ఏంటి, నార్త్ ఇండియన్స్ బెంగళూరుకు వచ్చి వాళ్ళు హిందీలో మాట్లాడమనడం ఏంటి, హిందీ ఏమి జాతీయ భాష కాదు, హిందీ ఒక అఫిషియల్ లాంగ్వేజ్, అఫిషియల్ లాంగ్వేజ్ అంటే అఫిషియల్ పర్పస్లకు వాడాలి తప్ప జాతీయ భాష కాదు. అంటే అందరూ కంపల్సరీ హిందీ నేర్చుకోవాలనేమి ఈ దేశంలో రూల్ లేదు, ఎవరి ప్రాంతంలో వాళ్ళ భాష. హిందీ వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ కనీసం కన్నడ ఎందుకు నేర్చుకోరు మీరు? అట్లాగే ఇప్పుడు మేము నార్త్ ఇండియాకి వస్తే మేము కన్నడలో మాట్లాడితే మీరు ఒప్పుకుంటారా? మీరు హిందీలో మాట్లాడమంటారు కదా. అట్లాగే మీరు వచ్చినప్పుడు మా భాషలో మీరు ఎందుకు మాట్లాడరు అనేది వీళ్ళ బేసిక్ ఆర్గ్యుమెంట్. సో దాంతో ఆమె మళ్ళీ వాళ్ళ భర్త ఆమె కలిసి ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి అతని కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకున్నారు. ఆ తర్వాత I love this city its people అని కూడా ఆమె అనింది, నేను కన్నడ కూడా నేర్చుకుంటాను అని చెప్పింది. సో ఇప్పటి వరకు పోలీసులు అయితే దీన్ని వదిలిపెట్టలేదు, ఆమెకి వార్నింగ్ ఇచ్చారు, ఇది మేము కేసు అయితే తీసేయట్లేదు, ఫర్దర్గా నువ్వు చెప్పినవన్నీ కారణాలా కరెక్టా లేదా, ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఏముంది, ఇవన్నీ మేము పరిశీలించి తప్పు నీది ఉంటే మాత్రం దాడి చేసిన దానికి పనిష్మెంట్ అయితే తప్పదు అని మాత్రం పోలీసులు చెప్పారు. సో ఇది జరిగిన విషయం. దీని మీద ఇప్పుడు రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఇందులో ప్రధానంగా ఏంటంటే ఒకటి రోడ్ రేజ్ అంటారు. రోడ్ రేజ్ అంటే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఈ మధ్యకాలంలో గొడవలు విపరీతం ఉన్నాయి. ఆ మధ్య హైదరాబాద్లో ఒక పెద్ద ఆయన అడ్డుగా బైక్ అడ్డుగా వస్తున్నారని పక్కన కారులో ఉన్న నలుగురు దిగి కుర్రవాళ్ళు ఆ పెద్ద ఆయన్ని ఎండలో ఒక వంద గుంజులు తీయించారు. ఆ గుంజులు తీయలేక ఆయన ఆ ఎండకి చనిపోయాడు. ఇది హైదరాబాద్లో జరిగింది. అలాగే బెంగళూరులో మొన్న ఇంకొక దారుణమైన సంఘటన జరిగింది. అదేంటంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఇద్దరు అబ్బాయిలు టీ తాగి సిగరెట్ తాగడానికి బయటకు వచ్చారు. రోడ్డు మీద నిలబడి టీ తాగుతూ సిగరెట్ తాగుతున్నారు. అప్పుడు కారులో ఒక భార్య భర్త వచ్చారు. భర్త వాళ్ళ దగ్గర ఆపి, అరే భయ్యా ఒక సిగరెట్ తీసుకోని డబ్బులు ఇచ్చాడు. ఇతను ఏమన్నాడంటే, నీకెందుకు అంత బద్ధకం, నువ్వే దిగి తీసుకోవచ్చు కదా అని అతను అన్నాడు. ఈ మాటతో అతను ఏదో బూతులు తిట్టాడు. దాంతో అతను గొడవైంది, అయిపోయింది, అతను వెళ్ళిపోయాడు కారులో. వీళ్ళు మామూలుగా సిగరెట్ బీడీలు తాగి అదే టీ తాగి వీళ్ళు బయలుదేరారు బైక్లో. కొంత దూరం పోయినాక ఈ కారు గాడు ఎక్కడో వెయిట్ చేసి వాళ్ళు వెళ్తుంటే వాళ్ళ వెనక నుంచి స్పీడ్గా గుద్దాడు. ఇద్దరూ చనిపోయారు బైక్లో ఉన్న. సో ఇక్కడ ఒక చిన్న సంఘటనే అది జరిగింది. అంటే మొన్న కూడా మన హైదరాబాద్లో కూడా కార్ పార్కింగ్ ఇష్యూ, ఒక అపార్ట్మెంట్లో పదమూడేళ్ళుగా ఉంటున్న ఒక రియల్ ఎస్టేట్ అతను కార్ పార్క్ చేసి ఇంట్లోకి వెళ్ళాడు. తర్వాత కొద్దిసేపటికి వాచ్మెన్ ఫోన్ చేసి, సార్ మిమ్మల్ని ఈ సార్ రమ్మంటున్నాడు, ఈ సార్ కారుకి మీరు ఇది పెట్టారంట, డెంట్ పెట్టారంట అంటే ఇతను వెళ్ళాడు. నేనే నేను డెంట్ ఏం పెట్టలేదు, మీ కారు వెనకాల నేను పార్క్ చేశాను, నా కారు ఏం తగలలేదు, కాకపోతే సీసీటీవీ చూడండి అన్నాడు. లేదు నా కారు గీతలు పడినాయరా అని తను బూతులు తిట్టడం మొదలుపెట్టాడు. ఇతను వచ్చి తూర్పుగోదావరి ఎక్కడో ఎవరు తిట్టుతున్న అతను, ఈ ఈ రియల్ ఎస్టేట్ అతను తెలంగాణ అతను, పదమూడేళ్ళుగా ఆడ ఉంటున్నాడు. ఇతనేమో తూర్పుగోదావరి అతను, వాళ్ళ అత్త ఇక్కడ ఉంటే చూడ్డానికి వచ్చాడు. సో ఇతను ఏం చేశాడు, గుండెల మీద అతన్ని కొట్టి ఈ రియల్ ఎస్టేట్ అతన్ని అక్కడ అతని బ్లడ్ కక్కుకొని చనిపోయాడు. అంటే ఒక చిన్న విషయం, గీతలు పడింది అతను చేశాడా లేదా తెలియదు ఇతనికి, అతను చేసి వెనకాల కారు ఉంది కాబట్టి అతనే చేశాడని నమ్ముతున్నాడు, దానికి ప్రూఫ్ కూడా ఏం లేదు. అయినా ఇతను ఓపిక పట్టలేక నా కారుకి గీతలు చేస్తావని అతని గుండెల మీద భయంకరంగా కొట్టడంతో అతను చనిపోయాడు. అంటే ఇలాగా ఒక ఇంటాలరెన్స్ అనేది మనకు భయంకరంగా పెరిగిపోవడం కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. ఒక్క బెంగళూరులోనే రోజుకు ఒకటి రెండు కేసులు జరుగుతున్నాయి. మొత్తం ఇండియాలో ఎక్కువగా ఈ రోడ్ రేజ్ కేసులు ముంబైలో జరుగుతున్నాయి. సో బెంగళూరులో జరిగిన సంఘటనని మాత్రమే అనలైజ్ చేస్తే మనకు మూడు ప్రధానంగా విషయాలు ఉంటాయి. ఒకటి, ఈ రోడ్ రేజ్కి సంబంధించిన సివిక్ బిహేవియర్ అంటాం. సివిక్ బిహేవియర్ అనేది ఎలా ఉంది ఇవాళ, అంటే టాలరెన్స్ లెవెల్స్ ఇండియాలో ఎందుకు ఇంత దారుణంగా పడిపోతున్నాయి. రెండవది లింగ్విస్టిక్ ఐడియా, అంటే భాషల మధ్య క్లాష్ అనేది పెరుగుతుంది ఈ మధ్యకాలం. మూడవది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్, అంటే విపరీతంగా సోషల్ మీడియా దీన్ని యాంప్లిఫై చేసేసి చిన్న ఇష్యూని కూడా పెద్దది చేసేసి దానివల్ల రిపర్కషన్స్ అనేవి మనకి జరుగుతున్నాయి. సో సివిక్ బిహేవియర్, ఇప్పుడు ట్రాఫిక్లో ఏమవుతుందంటే చిన్న జరిగినా వాళ్ళు వచ్చి ముందు కొట్టేస్తారు. నేను ఇక్కడ హైదరాబాద్లో చాలా సంఘటనలు చూసిన, చిన్నది జరిగితే వాడు ముందు వచ్చి మనల్ని కొట్టేయడం అనేది మొదలు పెడతారు, అసలు డిస్కషన్ ఉండదు. ఇంకా కొట్ కొట్టడానికి వచ్చినప్పుడు మనం కూడా ఆటోమేటిక్గా కొట్టడానికి వస్తుంది. ఎవడికి సివిక్ మన పార్క్ చేసామనుకో వెనకాలనే బైక్ పెట్టి ఉంటాడు, వీడి కారు ఎలా తీస్తాడు అనేది వాడికి ఏమీ ఉండదు. వాడిని ఏమన్నా అడిగితే వాడు అడగడమే నేరం అన్నట్టు వాడు మనతో మాట్లాడడం మొదలు పెడతారు. అంటే దీనికి ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి ట్రాఫిక్ దారుణంగా ఉంది బెంగళూరులో, వన్ ఆఫ్ the worst అనమాట ఇండియాలోనే, గంటలు గంటలు పడుతుంది ట్రాఫిక్. సో దానివల్ల ఒక ఫ్రస్ట్రేషను, ఒక విసుగు, ఒక కోపం అనేది ఆల్రెడీ ఉంటుంది. అది ఎవడి మీద చూపించాలో తెలియక ఎవడైతే దొరుకుతాడో వాడు కూడా వీక్గా ఉన్నాడా ఇవన్నీ చూసుకుంటారు వాళ్ళు. బలంగా ఉన్నవాడిని కొట్టేయరు కదా వచ్చి. ఇవన్నీ చూసుకొని ఎవరైతే వీక్గా ఉంటారో వాళ్ళ మీద దాడులు చేయడం ద్వారా వీడి యాంగర్ని వీడు ఎక్స్ప్రెస్ చేయడం, ఒక అవుట్లెట్గా యాంగర్ని తీసుకోవడం అనేది ప్రధానంగా మనకు కనబడుతుంది. రెండోది ఓవరాల్గానే అర్బన్ కన్జంప్షన్ ఇదంతా పడిపోవడం, జాబులు మార్కెట్ డౌన్ అవ్వడం, అన్ఎంప్లాయ్మెంట్ పెరగడం, వీటి వల్ల కూడా వాళ్ళల్లో డిప్రెషను, యాంగ్జైటీ ఇవన్నీ పెరిగిపోయి మనుషుల్లో ఇంటాలరెన్స్ పెరిగిపోయింది అనేది ఒక మూడవది. నెక్స్ట్ బీజేపీ ప్రభుత్వం వచ్చినాక ఒక ప్లాన్డ్గానే ఒక ఇంటాలరెన్స్ని పెంచడం, ఎవరేం మాట్లాడినా వాళ్ళ మీద దాడులు, కేసులు చేసేయడం, ఈ కాన్ ఇది ఈ మధ్యకాలంలో విపరీతంగా సిస్టమేటిక్గా పెరిగింది.
ఓకే.
సో మనం ఒక పోస్ట్ పెడితే ఎవడు అటాక్ చేస్తాడో, ఎవడు పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడో తెలియదు. మనం ఒక వీడియోలో మన అభిప్రాయం మాట్లాడితే వాళ్ళు నచ్చకపోతే వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయం మాట్లాడచ్చు కదా. ముందు అది తీసేయండి అని మనల్ని బెదిరించడం, తీసేయకపోతే ఏదో ఒక రకం దాడులు చేయడం. అంటే అరే నా అభిప్రాయం నేను చెప్పాను, నీ అభిప్రాయం నువ్వు కూడా చెప్పు, నన్ను తిట్టుతూ నువ్వు ఒక వీడియో పెట్టు, లేదా ఇంకెక్కడ మాట్లాడు, ఎవరొద్దన్నారు, నా అభిప్రాయాన్ని నువ్వు తీసేయి, లేకపోతే నిన్ను నరుకుతా, చంపుతా, కేసు పెడతా, నీ తోలు తీస్తా, తొక్క తీస్తా, ఇవి మాట్లాడడం అన్న ఒక ఇంటాలరెన్స్ విపరీతంగా జనంలో పెరిగిపోయింది.
ఓకే.
రెండవది లింగ్విస్టిక్. ఇది ఇదేంటంటే ఇది కూడా ఈ బీజేపీ వాళ్ళు హిందీని కంపల్సరీ నేర్చుకోవాలని ఒక ప్రెజర్ చేయడం, దానివల్ల హిందీ వ్యతిరేకత అనేది జనాల్లో పెరిగింది. రెండవది నార్త్ ఇండియాని ఇవాళ సౌత్ ఇండియానే పోషిస్తూ ఉంది. నార్త్ ఇండియా లేబర్ అంతా కూడా సౌత్ ఇండియా మీద పడిపోయారు. నార్త్ ఇండియాలో ఏమో డెవలప్మెంట్ లేకుండా వాళ్ళు భక్తును ఇంకోదో దీని మీద వాళ్ళు బతుకుతుంటే, సౌత్ ఇండియా డెవలప్మెంట్ ముందు నుంచి కూడా అది, ఎందుకంటే అది పాకిస్తాన్ విడిపోవడం వల్ల వాళ్ళకి అక్కడ ఈ హిందూయిజం అనేది అక్కడ బలంగా ఉంది, బార్డర్ స్టేట్స్ వాటిలంతా.
ఓకే.
ఆ హిస్టారిక్ దీన్ని మార్చకుండా అలాగే పెంచి పోషించుకుంటూ వచ్చారు. ఇప్పుడు బీజేపీ వచ్చి దాన్ని బలంగా పెంచుతుంది. అందువల్ల వాళ్ళు చదువుకోవడం లేకపోతే డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయకుండా ఎంతసేపు మతము లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉండడం వల్ల డెవలప్మెంట్ ఆ లేబర్ని అంతా ఎవరు పోషిస్తున్నారు ఇక్కడ. దాంతో ఏమైంది, ఆ హిందీ వాళ్ళు వచ్చి ఎక్కడ చూసినా వాడు హిందీ ఒక ముక్క తెలుగు రాదు అతనికి, తెలుగు నేర్చుకోవాలని కూడా ట్రై చేయడు. ఇక్కడ మనమేమో వాళ్ళ భాషలో మాట్లాడడానికి మనం కష్టపడి హిందీ నేర్చుకుని, లేకపోతే నాకు ఇప్పుడు నాకు అవసరమా లేదా హిందీ అనేది నేను చూసుకుంటా, కానీ బలవంతంగా వాడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ వచ్చి నేను ఎందుకు హిందీ నేర్చుకోవాలి అని తెలంగాణ వాళ్ళు కర్ణాటక వాళ్ళు అనుకుంటే తప్పేముంది అన్న సెన్స్ వస్తుంది. కనీసం ఒక ఎవరైనా ఏ భాష అయినా ఇండియన్ భాష నేర్చుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది? మూడు నెలల్లో నువ్వు కమ్యూనికేట్ చేసేది నేర్చుకునేది. ఇప్పుడు నాకు ఐదు భాషలు వచ్చు, కన్నడ వచ్చు, తమిళ వచ్చు, హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, తెలుగు వచ్చు. నేను కమ్యూనికేట్ చేయగలను. తమిళ నుంచి ట్రాన్స్లేషన్స్, కన్నడ నుంచి ట్రాన్స్లేషన్స్, హిందీ నుంచి, ఇంగ్లీష్ నుంచి చేయగలను. ఇవన్నీ నేను వాంటెడ్లీ నేర్చుకున్నా. అలాగే ఎవరైనా నేను చాలామంది బెంగళూరు పోయి మా కుర్రాళ్ళకి వాళ్ళకి చెప్తుంటారే, అక్కడ భాష నేర్చుకుంటారు కొంచెం, మీకేం కాదు అని. సో ఈ ప్రాబ్లం ఉందన్నమాట. అంటే మన మన తెలుగు వాళ్ళు ఎక్కడ పోయినా ఆ భాష నేర్చుకుంటారు. మనకి ఇప్పుడు చెన్నైలో తమిళ తమిళ కంటే తెలుగు వాళ్ళు తమిళ బ్రహ్మాండంగా మాట్లాడతారు, కన్నడ బ్రహ్మాండంగా మాట్లాడతారు, హిందీ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు వస్తే ఈ ఇది ప్రధానంగా తమిళ వాళ్ళకి హిందీ వాళ్ళకి ఎక్కువ ఉంది ఈ గొడవ. తమిళ వాళ్ళు కూడా వేరే దగ్గరికి వస్తే ఆ భాషలు నేర్చుకోవడానికి వాళ్ళకి ట్రై చేయరు, అవసరమైతే తప్ప, మరీ రేర్. సో ఇది హిందీ వాళ్ళకి ఎక్కువ ఉంది. అందువల్ల ఇప్పుడు బెంగళూరులో ఎందుకంటే వాళ్ళు కనీసం రెండు మాటలు మాట్లాడకుండా నువ్వు కన్నడ నువ్వు హిందీ నేర్చుకో, హిందీ జాతీయ భాష. ఎవడు చెప్పాడో వాడికి జాతీయ భాష? హిందీ జాతీయ భాష కాదు, హిందీ ఇంగ్లీషు అఫీషియల్ లాంగ్వేజెస్. జాతీయ భాషలు అనేవి ఏవి సపరేట్గా ఒక భాష జాతీయ భాష అనేది కాన్స్టిట్యూషన్లో లేదు. కానీ ఇది చాలామంది నమ్ముతుంటారు. నేర్చుకోవడం మంచిది, భాషలో ఒక ఐదారు భాషలు నేర్చుకుంటే మంచిది అందరూ. కానీ నేను మాత్రం నేర్చుకోను, నేను ఏ ఊరు వచ్చినా నేను నా భాషలోనే మాట్లాడతాను, నువ్వు మాత్రం మా ఊరు వస్తే నా భాష మాట్లాడడం అన్న కల్చర్ ఏదైతే ఉందో అది రాంగ్. సో దానికి గుణపాఠం చెప్పాలని ఈ మధ్య చేస్తున్నారు. మొన్న కూడా బ్యాంక్లో ఒక ఆఫీసరు ఒక రైతుతో హిందీలోనే మాట్లాడతాను నేను, నువ్వు చచ్చినట్టు నువ్వు హిందీలో మాట్లాడని ఆమె చెప్తా, ఆయన కూడా వీడియో తీసి పెట్టాడు. చివరికి ఆ బ్యాంక్ వాళ్ళు ఆమెని మందలిస్తే మళ్ళీ సారీ కన్నడలో తప్పులు తడగ్గా నాలుగు మాటలు మాట్లాడుకొని సారీ చెప్పింది. ఇది ఇప్పుడు బెంగళూరులో ఎక్కువ జరుగుతుంది. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైతే ప్రొటెక్షనిజం ఎప్పుడు వస్తుందంటే వాళ్ళ భాష మీద దాడులు పెరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ ప్రొటెక్షనిజం అనేది వస్తుంది. నేను బెంగళూరులో రెండు దఫాలుగా ఆరేళ్ళు ఉన్నాను. ఎక్కడ నన్ను నువ్వు కంపల్సరీగా తెలుగు కన్నడ మాట్లాడానా అనలేదు. నేను ఎక్కడన్నా తెలుగు మాట్లాడితే వాళ్ళు తెలుగులోనే మాట్లాడేవాళ్ళు, కన్నడ వాళ్ళు కూడా. నేను తర్వాత కన్నడ నేర్చుకుని కన్నడలో మాట్లాడడం మొదలుపెట్టాను. అయినా కూడా మనం తెలుగు కూడా అనుకుంటే కన్నడ వాళ్ళు కూడా తెలుగులో మాట్లాడడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు కూడా మా ఫ్రెండ్ ఒక పెద్ద రైటర్ ఉన్నాడు, కుంభి అని, కుంభి వీరభద్రప్ప. ఆయనకి నేను ఎప్పుడు పనిచేస్తాను, నమస్కారం సార్ ಹೇಗಿದ್ದೀರಾ అని అంటే ఆయన తెలుగులో దాము గారు నమస్తే అండి అని ఆయన తెలుగులో మాట్లాడు. That is the culture. అలా ఉండాలి. అంటే వాళ్ళు మన భాష నేర్చుకోవాలి, మనం వాళ్ళ భాష నేర్చుకోవాలి. కానీ నేను మాత్రం నీ భాష నేర్చుకోను, నువ్వు మాత్రం నా భాష నేర్చుకోవాలి అన్న ఒక అహంకారపూరితమైన ధోరణి ఏదైతే ఉందో అది కూడా ఇలాంటి గొడవల కారణం. ఇప్పుడు ఈమె మామూలుగా సారీ చెప్పుంటే, లేకపోతే మామూలుగా భయ్య ఇది తప్పైందని చెప్పుంటే సరి, హిందీలో ఒక్కసారిగా బూతులు దండకుంటే అతను వీడియో తీస్తాడు. సో ఇది చూసుకోవాలి. రెండోది రోడ్ రేంజ్. అంటే మనం ఒకవేళ దీని నుంచి నేర్చుకోవాలని గుణపాఠం ఏంటంటే గొడవలు వచ్చినప్పుడు సంయమనం పాటించాలి, జాగ్రత్తగా ఉండాలి. మనం పోయిందే ఒక ఏం పోతుంది, ఒక వెయ్యో రెండు వేలు అవుతుంది ఒకవేళ గీత పడితే, దీనికోసం కొట్లాడి మనం వాళ్ళని చంపి వాళ్ళ మనల్ని చంపి ఇంత అవసరమా అన్నది ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇది ఒక్కొక్కసారి ఎవరి తప్పు ఉండదు, పరిస్థితులు అలా ఉంటాయి, ఆ ట్రాఫిక్ అలా ఉంటుంది, ఎవరో మనకి ఎక్కడా సివిక్ సెన్స్ ఎవరికి ఉండదు. హైదరాబాద్లో చూస్తే రోడ్డు క్రాసింగ్ అనేది ఎవరంటే వాళ్ళు ఎక్కడంటే అక్కడ చేస్తూ ఉంటారు, సడన్గా వస్తుంటారు, సడన్ బ్రేక్ వేస్తారు, సడన్ బ్రేక్.